Everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఆ రెసిపీ ఏంటంటే beetrootdosa. బీట్రూట్ అంటేనే చాలా హెల్దీ. మరి బీట్రూట్ అంటే ఎవరికీ ఇష్టం ఉండదు కదా, చాలామంది NO అని చెప్తారు. అలాంటి వాళ్ళ కోసం ఈ విధంగా dosa పిండిలో కలిపేసి beetrootdosa తయారు చేసి ఇవ్వండి. వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు, అంత బాగుంటుంది. ఫస్ట్ ఈ dosa తయారు చేయడానికి బీట్రూట్ని దానిపైన ఉన్న తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసేయండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత dosa పిండి ఉంటుంది కదా, అందులో కలిపేసేయండి. అంతే, చాలా సింపుల్. dosa పిండి ఎప్పుడూ ఇంట్లో అవైలబుల్గానే ఉంటుంది కదా, ఆ dosa పిండిలో మెత్తగా మిక్సీ పట్టిన బీట్రూట్ పేస్ట్ని ఇందులో కలిపేసేయండి. అంతే. ఇందులో మనం dosa పిండి తయారు చేసుకున్నప్పుడు సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా ఇందులో ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తగినంత సాల్ట్ అందులోనే ఉంటుంది కాబట్టి మనం బీట్రూట్ పేస్ట్ ఇందులో కలిపేసి మంచిగా బాగా కలిపేసేయండి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుంది. కలర్ పింక్ కలర్లో చూడ్డానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా కలర్ఫుల్గా dosa ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. బీట్రూట్ పప్పు చేయొచ్చు, ఫ్రై చేయొచ్చు, చాలానే వంటలు తయారు చేయొచ్చు. కానీ బీట్రూట్ అంటేనే NO అని చెప్తుంటారు కదా, పిల్లలు ఏంటండి పెద్దవాళ్ళైనా వద్దు అని అంటారు. వాళ్ళు తినడానికి మనం ఏదో ఒక ఐడియా ఆలోచించాలి కదా, అందుకే నేను ఈ టిప్ చెప్తున్నాను. బీట్రూట్ అంటే అస్సలే తినరండి. నేను మా ఇంట్లో బీట్రూట్ ఉన్నప్పుడల్లా dosa పిండిలో కలిపేసి beetrootdosa వేసేస్తాను. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా అస్సలే ఏమీ తెలియదండి, చాలా బాగుంటుంది. పల్లి చట్నీతో, కొబ్బరి చట్నీతో ఈ dosa తినొచ్చు. చూడండి, నేను dosa వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఐరన్ ప్యాన్ పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ రాసేసి ఇలా dosa పిండి పలచగా వేసేయండి. అంతే. ఒక సైడ్ మంచిగా రెడ్గా అయిన తర్వాత టర్న్ చేయండి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత dosa సర్వింగ్ చేసేయడమే. బ్రేక్ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. అలాగే పిల్లలు ఈవినింగ్ టైంలో ఏదైనా చేసివు అని అంటూ ఉంటారు కదా, ఈ విధంగా దోశలు వేసి ఇచ్చేయండి. ఇలా మంచి హెల్దీ ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది కదా. నేనైతే పిల్లల కోసం ఒక రెండు మూడు దోశలు వేసి ఇచ్చాను. కాకపోతే ఈ beetrootdosa వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి. లంచ్ బాక్స్లో పెట్టివ్వడానికి అంతగా బాగోదు. చల్లగైతే తినాలనిపించదు కదా ఈ dosa. వేడివేడిగా అప్పటికప్పుడు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే బీట్రూట్ ఎంత మంచిదో మీ అందరికీ తెలిసిందే కదా. మరి బీట్రూట్ తినాలంటే ఈ విధంగా చేసి పెట్టండి, తెలియకుండానే తినేస్తారు, ఏమీ మారం చేయరు. మరి ఈ ఐడియా నచ్చిందా? మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నేనైతే పల్లి చట్నీ చేయలేదండి, పప్పులతో పౌడర్ చేస్తూ ఉంటాం కదా రైస్లో కలుపుకొని తినడానికి, పెసరపప్పుతో పౌడర్ చేశానండి. ఆ పెసరపప్పు పౌడర్ పెట్టించేసి పిల్లలకి ఇచ్చేసాను. ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఈ పౌడర్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దోశతో తినేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా beetrootdosa చాలా చాలా టేస్టీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. మరి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు కూడా టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. ఇలా క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ పేస్ట్ని కూడా dosa పిండిలో కలిపేసి ఇలా దోశలు వేయచ్చండి. క్యారెట్ dosa కూడా చాలా టేస్టీగా ఉంటాయి. బీట్రూట్ అయినా క్యారెట్ అయినా మన హెల్త్కి చాలా మంచివి కాబట్టి ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండాలి. కర్రీ ఇష్టం లేనప్పుడు ఈ విధంగా dosa బ్యాటర్లో కలిపేసి కూడా తీసుకోవచ్చు. ఏదో ఒక విధంగా బీట్రూట్ క్యారెట్ తినే ప్రయత్నం చేయండి. అప్పుడప్పుడైనా ఈ విధంగా హెల్దీ దోశలు తయారు చేసుకోండి, హెల్దీగా ఉండండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.